గత ఏడాది టీమిండియాకు ఒకే ఒక్క మేజర్ విజయం దక్కింది. అమెరికా విండీస్ వేదికగా జరిగిన టీ20 ప్రపంచ కప్లో రోహిత్ సేన విశ్వ విజేతగా నిలిచింది. 17 ఏళ్ల తర్వాత టీ20 వరల్డ్ కప్ గెలిచిన భారత్ 11 ఏళ్ల తర్వాత ఐసీసీ టోర్నీలో ఛాంపియన్ అయింది. 2024లో మెన్ ఇన్ బ్లూకు దక్కిన అతిపెద్ద విజయం ఇదే. మెగా టోర్నీలో గెలిచిన తర్వాత రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా అంతర్జాతీయ టీ20 కెరీర్కు గుడ్ బై చెప్పేశారు. ఓవరాల్ గా గత ఏడాది టీ20 ఫార్మాట్లో భారత్ దుమ్ము రేపేసింది. శుభ్మన్ గిల్ సారథ్యంలో జింబాబ్వేను టీ20 సిరీస్లో చిత్తు చేసింది. టీ20 కెప్టెన్గా రోహిత్ శర్మ స్థానంలో సూర్యకుమార్ యాదవ్ షార్ట్ ఫార్మాట్లో తన కెప్టెన్సీ కెరీర్ను ఘనంగానే ప్రారంభించాడు. తొలిసారి శ్రీలంక పర్యటనకు వెళ్లిన భారత జట్టు 3-0తో ఆతిథ్య జట్టును క్లీన్ స్వీప్ చేసింది. అనంతరం స్వదేశంలో బంగ్లాదేశ్తో సిరీస్లోనూ అద్దరగొట్టింది. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా గడ్డపై కూడా మన జట్టు టీ20 సిరీస్ను కైవసం చేసుకుంది. అయితే వన్డే ఫార్మాట్లో మాత్రం 2024 భారత్కు అత్యంత దారుణమైన అవమానాన్ని మిగిల్చింది. గతేడాది టీమిండియా ఒక్కటంటే ఒక్క వన్డే కూడా గెలవలేదు. శ్రీలంక పర్యటనలో భాగంగా 3 వన్డేల సిరీస్లో ఓ మ్యాచ్ను టై చేసుకున్న రోహిత్ సేన మిగిలిన 2 మ్యాచ్లలో ఓడిపోయింది. తద్వారా దాదాపు 2 దశాబ్దాల అనంతరం లంకతో వన్డే ద్వైపాక్షిక సిరీస్లో ఓటమిని చవిచూసింది. ఇలా ఓ ఏడాదిలో వన్డేల్లో భారత్ ఒక్కటి కూడా గెలవకపోవడం 45 ఏళ్ల తర్వాత ఇదే తొలిసారి. ఇక టెస్టుల్లోనూ స్థాయికి తగినట్లు ఆడలేకపోయింది. టెస్టుల్లో ఆరంభంలో అదరగొట్టిన రోహిత్ సేన ఆ తర్వాత మాత్రం పూర్తిగా నిరాశపరిచింది. సొంత గడ్డపై ఇంగ్లాండ్తో 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో 4-1తో గెలిచిన భారత్ బంగ్లాదేశ్ను 2-0తో క్లీన్ స్వీప్ చేసింది. అయితే స్వదేశంలో న్యూజిలాండ్తో టెస్టులో మాత్రం ఘోర పరాభవాన్ని చవిచూసింది. కివీస్ చేతిలో 0-3తో వైట్ వాష్ కు గురైంది. సొంత గడ్డపై 3 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో స్వీప్ కావడం ఇదే తొలిసారి. ఇక ఆస్ట్రేలియా పర్యటనలోనూ మన ఫ్లాప్ షో కంటిన్యూ అవుతోంది. పెర్త్లో గెలిచి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ఘనంగా ఆరంభించినా తర్వాత తేలిపోయింది. అడిలైడ్లో ఓడి బ్రిస్బేన్ టెస్టును డ్రా చేసుకున్న టీమిండియా మెల్బోర్న్లో జరిగిన 4 టెస్టుల్లో మాత్రం ఘోర ఓటమిని చవిచూసింది. దీంతో ఓటమితో 2024ను ముగించిన టీమిండియా కొత్త ఏడాదిని విజయంతో ఆరంభిస్తుందో లేదో చూడాలి.